Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనము టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ చేద్దామండి. చూడండి ఏమేమి వచ్చాయో హార్వెస్ట్ చేద్దాము. చూడండి, వీక్లీ అయితే ఈ వంకాయలు వస్తాయండి. పెద్దగా అయిందో ఇది వైట్ ముల్లంకాయ అండి. మొత్తం ముళ్ళు ఉన్నాయి చెట్టుకి, అసలు ముళ్ళు చూడండి ఎన్ని వచ్చినాయి. చేద్దాము, కొంచెం దూరంగా అయిపోయినాయి. ఈ చెట్టు అయిపోయిందండి ఇక. చామంతి చూడండి, ఈ కలర్ ఎంత మంచి బ్లూమ్ అయిందో. ఇది కూడా ఎంత మంచిగా వచ్చింది చూడండి, అసలు కలుపు మొక్కలాగా వచ్చి ఎంత మంచిగా బ్లూమ్ అయిందో.
ఇది ఎందుకు చెప్పాలా?
ఇది
అలా వేస్తాను అమ్మా.
హార్వెస్ట్ చేద్దామండి.
మళ్ళీ లేవు ఒకసారి, మళ్ళీ ఒకసారి లేవు, మళ్ళీ లేవు.
టర్నిప్ అండి, బీట్రూట్ లాగానే ఉన్నాయి టర్నిప్లు. మంచిగా సలాడ్ లాగా కూడా తినొచ్చండి ఇవి. రాడిష్ కొత్త బ్యాచ్ చేసినాము, ఇది పాతది ఒక రెండు ఉన్నాయండి. ఈ వీక్ ఇది ఒకటి వచ్చింది హార్వెస్ట్. లాస్ట్ వీక్ చూసారు కదా, ఒక టూ తీసుకున్నాము. చూడండి ఇది ఎంత మంచిగా వచ్చిందో. ఇది ఒకటి ఉంది, నెక్స్ట్ వీక్ చేస్తామండి. ఇంకా చిన్నవి కూడా ప్యాచెస్ వస్తున్నాయి. ఈ కాస్మోస్ చూడండి ఎంత మంచి కలరు. ఇవి కూడా మంచిగా బ్లూమ్ అయ్యాయి చూడండి. ఒక పంట ఏముంది. రెడ్ రాడిష్ అండి. రెడ్ రాడిష్ రెడీ అయినాయా, ఏ పెద్దగా అయిందని చూస్తున్నాను. ఇది ఒకటి తీస్తాను చూడండి చాలు. వంకాయ కూడా ఇక్కడ నేను సీడ్స్ కోసం వదిలేసుకున్నా, ఇది కూడా పండింది చూడండి. ఈ రోజు చూడండి ఎంత చిన్న ఉందో, ఎట్లా గుత్తులు గుత్తులు కాసిందండి అసలు. ఎంత ప్లాంట్ సైజ్ చూడండి, పువ్వులు చూడండి. ఇంకా ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, చాలా మంచిగా పూసాయండి, చిన్నగా ఉన్నాయి కానీ. పచ్చిమిర్చి హార్వెస్ట్ చేద్దామండి. ఇదంతా కొంచెం పుల్లటి మజ్జిగ చల్లాము, స్ప్రే చేసాము. చాలా ఎఫెక్ట్ అయింది మిల్లీ బగ్స్ తోటి. ఇంట్లో మన ఇంట్లోకి అవసరానికి సరిపోతాయి. ఇట్లా ఒక పది చెట్లు పెట్టుకుంటే ఎవ్రీ వీక్ హార్వెస్ట్ వస్తుంది. అండ్ పెస్ట్స్ మస్తు వస్తాయండి దీనికి. మిరప చెట్టుకు మాత్రం ఒక కాపు వచ్చిందంటే నెక్స్ట్ వరకల్లా పెస్ట్ అటాక్ అయిపోతాయి. మనము నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగ ఇవన్నీ స్ప్రే చేస్తూ ఉండాలి, లేకపోతే ఇవి హీల్డ్ మనం తీసుకోలేము. చూడండి ఎంత ఎఫెక్ట్ అయినాయి. వచ్చినాయండి పచ్చిమిర్చి. కనిపించి చూడండి.
అమ్మ తప్ప చించయ్య
ఇంకా రెడీగాని చాలానే ఉన్నాయండి. ఇగో ఈ చెట్టుకి ఇది దీంట్లోనే బీరపాదు ఉంది. ఈ బీరపాదు ఇగో ఇక్కడ వస్తుంది, ఇప్పుడే పిండి పడింది, తెంపేసేయాలి దాన్ని. ఇక్కడ ఒక ఈ దీంట్లోనేమో ఈ పాదు ఉంది. ఇది కొంచెం లైట్గానే అవుతున్నాయి వీటికి. అట్లా ఇగో ఈ కా ఈ దీంట్లో కాకరపాదు వచ్చింది. దీంట్లో ఏమో ఆనపకాయ రౌండ్ ఉంది, ఇది గుమ్మడికాయ లాగా రౌండ్గా వచ్చింది చూడండి. ఇది కాటన్ హైబిస్కస్ చూడ చూసారు కదా. నేను ఇది లాంగ్ వీడియో యాడ్ లాంగ్ వీడియోలో యాడ్ చేస్తాను చూడండి. ఇది ఎంత మంచిగా బ్లూమ్ అవుతుందో, టూ త్రీ కలర్స్ ఎట్లా చేంజ్ అవుతుందో. పొద్దున ఒకటి వైట్గా, మధ్యాహ్నం baby pink and night evening dark pink, ఎంత ఎలా చేంజ్ అవుతుందో మీకు లాంగ్ వీడియోలో యాడ్ చేస్తా చూడండి. హార్వెస్ట్ చేద్దాం చూడండి ఎంత ఎంత మంచిగా వచ్చిందో. ఒక్క చెట్టు కూడా చనిపోలేదండి దీంట్లో, మంచిగా వచ్చింది అసలు. మనం హార్వెస్ట్ చేసేటప్పుడు ఈ టోటల్గా హార్వెస్ట్ చేస్తే ఏం కాదు, కొంచెం మిడిల్గా ఆపొద్దు, మొత్తం తీసేసుకోవాలి. చూడండి ఇట్లా కట్టలాగా కట్టుకున్నాను, ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని మనం వండుకున్నప్పుడు దీన్ని మళ్ళీ సపరేట్ సపరేట్గా చిల్లొక చితక అవుతాయి కదా, దీన్ని మనం ఇట్లనే కట్టలు కట్టేసుకుంటే ఈజీగా మనం వండుకోవచ్చు. మా దమ్మున చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది ఎండకుండానే ఉండదు, అయినా సరే బాగానే ఉంది. ఇంకా దమ్మునము పూలు కూడా హార్వెస్ట్ చేస్తామండి. హార్వెస్ట్ చేసేసేద్దాం, తీసేద్దామండి దీన్ని. ఎన్ని వచ్చినాయి చూద్దాం. చూడండి హార్వెస్ట్ చేస్తున్నాం ఫ్లవర్స్ హార్వెస్ట్ చేస్తున్నాను.
కొయ్యగూర ఇంత హార్వెస్ట్ వచ్చింది. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్లో ఏమేమో వచ్చాయో చూడండి. White radish, red radish, turnips, పచ్చిమిర్చి, వంకాయలు, ఇంకా శనగబుట్ట, కొన్ని టమాటాలు, బొరబాటీలు,
శనగబుట్ట.
మెంతం కూర,
శనగబుట్ట.
కొయ్యగూర, పూలు అండి, దమ్నం.
కొయ్యగూర.
ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో చేస్తుండండి. Thanks అండి. Thanks for watching. Thank you.